Gopalakrishna Vlogs కి స్వాగతం. andhrapradesh లో ఓ అవినీతి పరుడు గెలవాలంటే యాభై కోట్లు ఖర్చు పెట్టాలి. అదే నిజాయితీ పరుడైన పవన్ kalyan గారిని ఓడించాలంటే రెండు వందల యాభై కోట్ల పైనే ఖర్చు పెట్టాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pawan kalyan గారి గెలుపుని ఓర్చుకోలేని ప్రత్యర్థి పార్టీలు pawan kalyan గారి ఓటమి కోసం డబ్బు, మద్యం ఏరులై పారించి pawan kalyan గారి ఓటమిని తమ గెలుపుగా మార్చుకున్నారన్నది జగమెరిగిన సత్యం, మనందరికీ తెలుసు. నేను జన సైనికుణ్ణి అని గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే in two thousand nineteen elections Janasena party is the only party in India which is having zero percent criminal cases and negative activities says by honourable Supreme Court. మనమంతా గర్వంగా చెప్పుకోవచ్చు కదా, మీరేమంటారు? రోజ్ నేను నెల రోజులుగా చేస్తున్న ఈ కంటెంట్ ఎలా ఉంది? మీకు నచ్చుతోందా లేదా? మీరేం కోరుకుంటున్నారు? నేనైతే pawan kalyan గారి గురించి జెన్యున్గా చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, లైక్ మాత్రం చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరిచ్చే లైక్స్, కామెంట్ నాకు మోటివేషన్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. తన మీద ఒక్క కేసు లేనివాడు, ఒక్క స్టే కూడా లేనివాడు, ఒక్క అవినీతి మరక కూడా లేనివాడు జనసేన అధినేత శ్రీ pawan kalyan గారు. వ్యక్తిత్వంలో వజ్రం, మన తెలుగు జాతికి దొరికిన రత్నం. జనసేన నుండి ఎవరు అభ్యర్థిగా నిలబడినా వారిలో నన్ను చూడండి, మావారు తప్పు చేసినా నేనే దోషిగా నిలబడతానంటున్నారు pawan kalyan గారు. ప్రజల పక్షాన జనసేన, మార్పు కోసం janasena ni అధికారం ఇవ్వండి, కోట్లాది మంది కన్నీరు తుడుస్తారు. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.